నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు అనంతపురం పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఎదుట అనంతపురం జిల్లా ఎస్సీసెల్, అర్బన్ ఎస్సీసెల్ అనుబంధ సంఘాలతో కలిసి ఈరోజు ప్రైవేటు కళాశ కళాశాలలకు వ్యతిరేకంగా కోటి సంతకాల స్వీకరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కళాశాలను ప్రభుత్వమే నడపాలి, ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్ళకూడదని ఈరోజు స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పేద విద్యార్థులను, అన్ని సామాజిక వర్గాలను ఇబ్బంది పెడుతూనే ఒక లక్ష్యంగా ముందుకు పోతుంది తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి లేదు, ఎక్కడే కానీ విద్యార్థులకు ఉన్నత చదువు లేదని చెప్పి ఈ సందర్భంగా ఎస్సీసెల్ విభాగం నుంచి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ కూటమి నాయకత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎస్సీల విభాగంలో అయినా, బీసీల విభాగంలో ఉన్న వాళ్ళైనా, మైనార్టీ విభాగంలో ఉన్న వాళ్ళైనా ఈ ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్తున్న ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా రావాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎస్సీసీఎల్ విభాగం నుంచి పిలుపునిస్తున్నాం.